హలో అండి, అందరికీ నమస్తే. ముందుగా నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే నా వీడియో పూర్తి వరకు చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. ఓకే, ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇవాళ అయితే 1 కేజీ టైగర్ ప్రాన్స్ తీసుకొచ్చాము. అంటే మిక్స్డ్ వచ్చాయి, చిన్నవి పెద్దవి రెండు వచ్చాయి. ఇవి రకరకాలుగా వండుకొని తినొచ్చులేండి, ఎవరికి ఎట్లా నచ్చితే అట్లా వండుకొని తినొచ్చు. బట్ నేను ఇవాళ మాత్రం గోంగూర వేసి చేశాను. మా ఇంట్లో గోంగూరదే ఎక్కువ అవుతుంది కాబట్టి నేనైతే ఇలా క్లీన్ చేసేసుకొని పసుపు వేసుకున్నాను, ఉప్పు వేసుకున్నాను, అల్లం కూడా వేసేసుకున్నాను, కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఇవన్నీ మిక్స్ చేసి నీళ్ళు లేకోకుండా స్టవ్ మీద పెట్టి ఇవి నీళ్ళు ఇంకిపోయే వరకు ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈలోపు కొంచెం వీటికి అన్నీ ఒకేసారి వేసుకోం కదా, కాబట్టి కొన్ని ఎత్తి పెడతాము, కొన్ని గోంగూరలు వేసుకుంటాం కాబట్టి కొంచెం కారం కూడా వేసేసుకున్నాను. మసాలా మాత్రం నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను కాబట్టి అది వేసేసుకున్నాను. వేసేసుకొని ఇలా కలుపుకొని దాంట్లో నీళ్ళు ఇంకిపోయేంత వరకు ఇంకేం చేయాలి, ఇప్పుడు గోంగూర, ఫ్రెష్ గోంగూర, ఇది ఎక్కువసేపు మగ్గించాల్సిన అవసరం అయితే లేదు. కానీ ఆకుకూరలు ఎప్పుడే కానీ చాలా జాగ్రత్తగా ఆకాకు చూసి తుంచుకోవాలి. ఎందుకంటే చిన్న చిన్న క్రిమికీటకాలు గుడ్లు పెడతాయి ఉండో, అందుకని చెప్తా ఉన్నాను, వేరే లేకపోతే ఏమీ లేదు. అందరికీ తెలుసులే అమ్మ అంటారేమో, అయినా పర్వాలేదు చెప్తున్నాను. ప్రతిసారి ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ సాల్ట్ వేసే కడుక్కోవాలి ఖచ్చితంగా. 1 or 2 tables first వాటర్లోనే వేసి బాగా ఇలా కలియబెట్టి కడిగి వంపేసుకోవాలి. తర్వాత ఇలా కడాయి పెట్టుకున్నాను, అదే కడాయిలో గోంగూర వేసుకున్నాను. దీంట్లో నీళ్లు మాత్రం దయచేసి వేసుకోవద్దండి, ఎందుకంటే ఆల్రెడీ గోంగూరలో నీళ్ళు ఉంటాయి కాబట్టి అవసరం అయితే లేదు. అలా గోంగూర వేసేసుకొని దాంట్లోనే కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి. నీచు కాబట్టి కొంచెం నోరు మండాలి, ఇంకేవేవో మండాలి కాబట్టి సో నేనైతే ఎక్కువనే వేసేసుకున్నాను. టమాటో కూడా వేసుకున్నాను, ఎందుకంటే ఎక్కువ పులుపు రావట్లేదు ఇప్పుడు గోంగూరలు, ఎవరికైనా డబ్బాసి వచ్చింది కదా, అందుకోసమని మందేసి ఏపుగా పెంచేస్తున్నారు. సో పసరవాసన తప్ప ఆడ ఏమీ లేదు కాబట్టి 2 టమాటాలు యాడ్ చేసుకున్నాను. మళ్ళీ అదే కడాయిలో ఇంత నూనె పోసేసుకున్నాను, దాంట్లో ఇంత జీలకర్ర వేసుకోవాలి, ఈ ఆవాలు వేసుకున్నాను, ఈ పోపు దినుసులు ఏమేమి ఉన్నాయో అవన్నీ గంతలో పెట్టుకున్నాను. దాంట్లోనే ఎండుమిర్చి కూడా వేసుకున్నాను, కరివేపాకు వేసుకున్నాను, కొంచెం ఇంగువ కూడా వేసాను. ఇంగువ వలన చాలా అయితే లాభాలు అయితే ఉన్నాయండి. అవి ఇప్పుడు ప్రత్యేకించి చెప్పలేను, కానీ ఇంగువ అయితే ప్రతి పోపులోకి వేసుకుంటాను. దాంట్లోనే ఉడకబెట్టుకుని మసాలాతో ఉన్న కొన్ని కొన్ని ఏంటి వేసాను, ఓకే ఫ్రాన్స్ వేసేసుకున్నాను. తెల్ల ఉల్లిపాయలు కొంచెం దంచి కచ్చపచ్చ కింద దంచి దాంట్లో వేసాను. ఇది పప్పు గుత్తితోన రుబ్బేసుకున్న గోంగూర మిక్స్డ్ వేసి దీంట్లో మళ్ళీ దీంట్లో ఉండే నీళ్ళంతా ఇంకిపోయే వరకు సిమ్ మీద పెట్టే ఉడికించుకోవాలి. నీ ఇష్టం వచ్చినట్టు జగ్గాశం అంటే వేసినా అంటే బాడీ బొగ్గు అవుతుంది కాబట్టి ఇలా చేసేసుకొని తిన్నారంటే టేస్టీ టేస్టీగా. ఓకే అండి, thank you. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.